M NEWS కి స్వాగతం. రంగంపేట మండలం వీరంపాలెం తిరుమల ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రిన్సిపల్ సూరిబాబు ఆధ్వర్యంలో విద్యార్థులు గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన భారతదేశంలో జరుపుకునే 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్న అందరికీ. ఈరోజు ప్రధానంగా ఏదైతే తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం పాతవీరపాలెం గ్రామంలో తిరుమల ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చిన్నపిల్లలతో సహా చాలా ఉత్సాహంగా తిరంగా జెండాలు పట్టుకుని వీధి వీధి తిరుగుతూ గ్రామంలోని ప్రతి వ్యక్తికి కూడా ఈ స్వాతంత్ర దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ భారీ ర్యాలీ చేయడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం మేము. ప్రతి సంవత్సరం కూడా మా పిల్లలు, మా టీచర్లు ఎంతో కష్టపడి ఈ చిన్నపిల్లల్ని భారీ ర్యాలీగా నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల మా ప్రధాన ఉద్దేశం ఏంటంటే భారతదేశం యొక్క ఉత్తమ ఈ పరిస్థితిని ప్రజలందరికీ కూడా, గ్రామంలో ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. వాళ్ళ కూడా జాతీయ భావాన్ని పెంపొందించాలి. ఈ రోజుల్లో చాలా వరకు వందే మాతరం అంటే ఏంటి, జనగణమన అంటే ఏంటి, అసలు జాతీయ పండుగ ఎందుకు జరుపుకున్నారు కూడా తెలియలేని పరిస్థితుల్లో కొంతమంది ఉంటున్నారు. సో వాళ్ళందరికీ కూడా అసలు భారతదేశంలో పుట్టిన భారతీయ పౌరుడిగా గర్విస్తూ పెంపొందే విధంగా పిల్లలతోనూ టీచర్స్తోనూ మేము ఈ ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీకి గ్రామ ప్రజల నుంచి కూడా అనూహ్యమైన స్పందన వచ్చింది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలా ఈ కార్యక్రమం చేయడం వల్ల ప్రజలందరూ కూడా మా పిల్లల్ని ఆశీర్వదించడం జరిగింది. ఇందులో పాల్గొన్న మా టీచర్లకి, మా పిల్లలకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
M NEWS ప్రేక్షకులకు 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.